రేణికుంట గ్రామంలో తెలంగాణ రైతాంగానికి సాయుధ పోరాటానికి వీరతిలకం దిద్దిన నేల ఇది. ఇటువంటి నేల మీద డాక్టర్ ప్రపంచ మేధావి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహావిష్కరణ కార్యక్రమానికి మరి అతిథులుగా గౌరవ ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి మన పేదల పెన్నిది చెన్నూరు శాసనసభ్యులు మరి అన్న వివేక్ వెంకటస్వామి గారికి, అదేవిధంగా ఆలేరు అభివృద్ధి ప్రదాత, పీడిత వర్గాల విముక్తి కోసం నిరంతరం కృషి చేస్తున్నటువంటి మన అభిమాన నాయకుడు అన్న బీర్లైలన్న గారికి, అదే వేదికపై ఉన్నటువంటి పెద్దలందరికీ, అదేవిధంగా ఆహ్వానాన్ని మన్నించి రేణికుంట గ్రామంలో ఇంత పెద్ద ఎత్తున విగ్రహావిష్కరణ మహోత్సవ కార్యక్రమం నిర్వహిస్తున్నారని చెప్పి సోషల్ మీడియా ద్వారా సమాచారం అందుకొని మరి వందలాదిగా తరలి వచ్చినటువంటి అంబేద్కర్ వాదులందరూ కూడా పేరు పేరున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ, సోదరులారా, మరి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఎక్కడో మహారాష్ట్రలో ఒక కుగ్రామంలో వాడలో పుట్టినటువంటి అంబేద్కర్ కు ఇవాళ ప్రపంచమంతా విగ్రహాలు వెలుస్తా ఉన్నాయి, విగ్రహాలు వెలుస్తా ఉన్నాయి. ఆ మహనీయునికి జయంతి వేడుకలు జరుగుతా ఉన్నాయంటే ఆ మహనీయుడు ఈ దేశంలో పీడిత వర్గాలంతా కూడా బాగుండాలని, తాను బాగుండాలని కాదు, తన కులం బాగుండాలని కాదు, ఈ దేశంలో సమస్త ప్రజలంతా కూడా ఆత్మ గౌరవంతో బతకాలని చెప్పి కలగన్నటువంటి మహనీయుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. అటువంటి మహనీయులకు ఎల్లలుండవు. కాబట్టి ఆ మహనీయునికి ఇవాళ ప్రపంచమంతా కూడా విగ్రహాలు వెలుస్తా ఉన్నాయి. కాబట్టి ఆ మహనీయుడి దేశంలో మరి అందరూ ఆత్మగౌరవంతో ఓటు వేయాలి. ఓటు అనేది ఆ కాలంలో భూస్వామ్య వర్గాలకు, పెట్టుబడిదారులకే ఓటు ఉండే. అటువంటి విధానానికి మరి పటాపంచలు చేసి మనందరికీ 18 సంవత్సరాలు నిండిన ప్రతి వయోజకునికి ఓటు హక్కు ఉండాలని చెప్పి ఒక అణుబాంబు కంటే శక్తివంతమైనటువంటి ఓటు హక్కు ఇచ్చినటువంటి మహానుభావుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. కాబట్టి ఆయన విగ్రహం పెట్టుకోమని సరిపోదు సోదరులారా. ఆ మహనీయుడు ఏమి ప్రబోధించాడో, ఏ సూత్రాన్ని అయితే ప్రబోధించాడో దాన్నంతా కూడా మనం అమలు చేసినప్పుడే మనం ఆయన యొక్క ఆశయాల్ని నెరవేర్చిన వాళ్ళం అవుతాం. కాబట్టి సోదరులారా, ఇవాళ అనేక మంది కొన్ని దశాబ్దాలుగా ఈ మహనీయునికి విగ్రహాలకు కౌగులించుకుంటా ఉన్నారు. మరి ఆయన జయంతి వచ్చినప్పుడు విగ్రహాలు కౌగులించుకుంటా ఉన్నారు. కానీ ఆ మహనీయుడు ఏ సూత్రాలు ప్రబోధించాడు, ఏ ఆశయాలు ప్రబోధించాడు, ఆశయాలను చెవిన పెట్టిన ఈ దేశంలో పేదరికం నాట్యమాడుతా ఉన్నది, అంటరానితనం నాట్యమాడుతా ఉన్నది, ఇంకా అనేకమైనటువంటి అనేకాలు ఈ దేశంలో కొట్టుమిట్టాడుతా ఉన్నాయి. కాబట్టి రాబోయే కాలంలో మనమంతా కూడా అంబేద్కర్ ఆశయ సాధన కోసం అడుగులు వేయాలని చెప్పి అవకాశం ఇచ్చినటువంటి ప్రజలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.
Thank you, thank you brother. ఎందుకంటే ఇది మన రాజాపేట గడ్డ చాలా చైతన్యమైన గడ్డ. ఎందుకంటే ఎవరిని పలకరించినా కానీ ఆ పలకరింపుల ఆప్యాయతతో పాటు అన్ని రకాల కలయకంపలు ఉంటాయి. ఈ రోజు.